జే ఎంబి చర్చి సంఘ బలోపేతానికి సంఘ సభ్యులు, సంఘస్థులు కలిసి ఉండాలని J M B church pastor doctor reverend D J Augustine అన్నారు. ఒంగోలు క్లవ్పేట రెండవ లైన్లో ఆయన నివాసంలో కొత్తగా ఏర్పడిన సంఘ సభ్యులు, సంఘస్థులతో సమావేశం నిర్వహించారు. సెక్రటరీగా టి సుమతి, కమిటీ మెంబర్లుగా ఆశీర్వాదం, ఎం సత్యకుమారి, ఎజ్రా, చిరంజీవి తదితరులు ఎన్నికయ్యారని, వారి సూచనలు, సంఘ కాపరి సూచనల మేరకు సంఘాన్ని సజావుగా నడిపేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని తెలిపారు. ప్రస్తుతం గత కమిటీ మెంబర్లు జె రుషా, రవి, స్వరూప్ కాలపరిమితి ముగిసినందున కొత్త కమిటీ సభ్యులే సంఘ బాధ్యతలు నిర్వహిస్తారని అన్నారు. శాంతి సామరస్యాలతో ప్రార్థనలు జరిగేలా చూడాలని పేర్కొన్నారు. సమావేశంలో పాస్టర్ ఆశీర్పాల్ తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ సెవెంత్న చర్చిలో జరిగిన అరాచకాన్ని గురించి మాట్లాడాము అందరమే. పాస్టర్లను కొట్టటము, తర్వాత పాస్టర్లని స్టేజ్ నుంచి లాగటము, మైకులు లాగటము జరిగింది. వాటన్నిటినీ సంఘము వ్యతిరేకించింది. వాళ్ళని పాస్టర్ గారిని సేవ్ చేశారు సంఘం అంతా. తర్వాత సాయంత్రానికి వాళ్ళు ఏం చేశారంటే మా మీద మీడియా మీడియాకి ప్రెస్ మీట్ ఇచ్చారు. మేమేదో పదవుల కోసం ఆశపడుతున్నామని, జనాన్ని రప్పించామని, జనం కావాలన్నామని వాళ్ళు చెప్పారు. మాకు అలాంటి సంస్కృతి లేదు, మాకు అసలు జనం అవసరం లేదు, మాకు సంఘమే సరిపోద్ది. సంఘంలో జరుగుతున్న అరాచకాలు, కమిటీ మెంబర్స్ చేస్తున్న అరాచకాలు సంఘానికి మొత్తానికి తెలుసు. కాబట్టి సంఘమే ఎదుర్కొంది, కమిటీకి ఏమి సంబంధం లేదు. సంఘమే ఆ అరాచకాలను చూసి వాళ్ళే ఆ వాళ్ళ మే పాత కమిటీకి బుద్ధి చెప్పారు. రెండవది, వాళ్ళు టెన్యూర్ అయినా కూడా వాళ్ళు దిగటం లేదు. కొంతమంది ఏడేళ్ళ నుంచి అలాగే కమిటీ సభ్యులుగా కొనసాగుతున్నారు. ఎగ్జిక్యూటివ్ దిగటం లేదు. ఎగ్జిక్యూటివ్ మెంబర్ నా ఫోర్ మెంబర్స్కి అయిపోయింది టెన్యూరు, వాళ్ళు దిగలేదు. దిగనందువల్లనే సంఘంలో గొడవలు జరిగినాయి. తర్వాత వేరే బాడీని ఎలక్ట్ చేసుకున్నారు. వాళ్ళని లీగల్గా ఎలక్ట్ ఎలక్ట్ చేసుకోవాలి. సంఘ జనరల్ బాడీ ఆమోదించకుండానే వాళ్ళని కమిటీ మెంబర్స్గా కొనసాగిస్తున్నారు. అది అందరూ వ్యతిరేకించారు. కొత్త బాడీ ఏర్పాటైపోయింది. అది సంఘం ఆమోదంతోనే ఏర్పాటైపోయింది. ఆ ఆ బాడీ ఈ ఖచ్చితంగా సంఘ అభివృద్ధి కోసం కృషి కృషి చేస్తుంది. ఆ బాడీలో తెలగతోడు సుమతి సెక్రటరీగా ఎన్నికైంది. పవిత్రను ట్రెజరర్ అయ్యారు. మిగతా ప్రమోద్ కుమార్, సత్యకుమారి, ప్రసాద్, యజ్ర, జాన్సన్ వీళ్ళందరూ, శ్రీలత వీళ్ళందరూ కమిటీ సభ్యులుగా ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో అందరం కలిసి యూనిటీగా ఉండి సంఘ శ్రేయస్సు కోసం పాటుపడతాము.
మరి ఈ మనుష్యులు మన మనుష్యులు, మన సొంత మనుష్యులు, మనం సరిగా సద్వినియోగం చేయట్లేదు. చాలా బాధాకరం. అన్నిటికంటే ముఖ్యమైనది జువెట్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ చర్చ్ యొక్క పరిస్థితులు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. కొన్ని వేల మంది సభ్యత్వం కలిగినటువంటి ఈ సంఘం చిన్ని కమిటీలు ఒక పది పన్నెండు మంది సభ్యులు కూడి ఈ సంఘాన్ని చిందరబందర చేస్తున్నారు. వస్తున్న వేల మంది, ఐదు వేల మంది, ఆరు వేల మంది వస్తూ ఉన్నారు. కానీ వారికి ఏ విధమైనటువంటి విభేదాలు లేవు, వారికి ఏమి సమస్యలు లేవు. వారు ఆరాధించుకొని దేవుని ఆరాధించి కీర్తించాలనే భావంతో వస్తున్నారు. కానీ ఇక్కడ కమిటీలో ఉన్నటువంటి రాజకీయాలు సంఘాన్ని చీల్చి చెండాడుతూ ఉన్నాయి. ఈ భ్రష్టత్వాన్ని ఎలా పోవాలా అనేది ప్రతి సంఘ సభ్యుడు ఆలోచించండి. ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలు ప్రపంచమంతా చూస్తున్నాయి. జేఎంబి చర్చి సభ్యులు అమెరికా దేశం, దుబాయ్లో, కువైట్లో, లండన్లో, అన్ని ఫారిన్ కంట్రీస్లో కూడా ఈ సభ్యులు ఉన్నారు. దీని విషయం చూసి చాలా చింతపడుతున్నారు, దిగులు పడుతున్నారు. దీన్ని బాగు చేసుకునే బాధ్యత ఎవరిది? ఎవరైనా వస్తారా? ఎవరైనా వచ్చి దీన్ని బాగు చేస్తారా? ఎవరూ రారు. మనల్ని మనమే బాగు చేసుకోవాలి. చిత్తశుద్ధితో తప్పు ఎక్కడుందో, పొరపాటు ఎక్కడుందో సవరించుకుందాం. ముఖ్యంగా ఆడిట్ అనేది చాలా ముఖ్యం. మనం ప్రజలిచ్చినటువంటి కానుకలు లెక్క చెప్పాలి. లెక్క చెప్పి దాన్ని సరిచేసుకొని, సవరించుకొని పరిశుద్ధమైన చేతులతో, హృదయాలతో ఈ పరిచర్యలు చేయాలి.